హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఎంతమందికి ఇష్టం అండి ములక్కాయ పాలు పోసి వండుకోవడం? మా ఇంట్లో అయితే అందరం భలే ఇష్టంగా తింటాము, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసానో చూసేద్దామా? కడాయి బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఇంకా పోపులేమి అవసరం లేదండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే తాలింపు గింజలన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం చిటపట్లన్నిచ్చాక సన్నగా ఎంత వీలుగా కుదిరితే అంత సన్నగా ఉల్లిపాయ తురుము, అలాగే ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయ జస్ట్ కొంచెం రంగు మారేదాకా మగ్గపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం ఉల్లిపాయలు చక్కగా రంగు మారాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటే ఉల్లిపాయలో ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గిపోతాయి అన్న విషయం అందరికీ తెలుసు కదా. అదే టిప్ నేను కూడా ఫాలో అయ్యాను. నాటు ములక్కాయలతో పాలు పోసి కూర వండుకుంటే చాలా బాగుంటుందండి, అసలు ఎంత కమ్మగా ఉంటుందో. నేనైతే కనుక ఒక 2 పెద్ద పెద్ద నాటు ములక్కాయలు తీసుకొని, చూసారా, తొక్క అయితే నేను అసలు సపరేట్గా ఏం తీయనండి, కట్ చేసేటప్పుడు వస్తే ఎక్స్ట్రా పీస్ ఏమైనా వస్తే అది తీసేస్తాను అంతే. చక్కగా ములక్కాయలు కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో ఒక్క డ్రాప్ కూడా వాటర్ పోయే అవసరం లేదు. మనకి ఈ ఆవిరికి నాటు ములక్కాయ త్వరగా మగ్గిపోతుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నేనైతే వేడి వేడి అన్నం, పొగలొచ్చి అన్నం పెట్టుకొని కొంచెం కూర వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయింది. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గపెట్టుకుందాం. చూడండి, నేను ఇప్పుడు ఒకసారి కలిపి మీకు ఒక ముక్క కూడా చూపిస్తాను. 70% చక్కగా కుక్ అయిపోయింది. మనం అసలు చుక్క వాటర్ పోయకుండానే చక్కగా మగ్గిపోయింది కదా. కూరలో ఈ కూరే కాదండి, ఏ కూర అయినా వాటర్ పోయకుండా వండాలన్నప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. పైన ప్లేట్ పెట్టుకొని కూర పైన ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా కింద ఆవిరికి, చూస్తున్నారు కదా, ములక్కాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చి జ్యూసీ జ్యూసీగా ఉంది కూర, చక్కగా మగ్గిపోయింది. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కాచిన పాలే ఒక అర గ్లాస్ అంటే అర గ్లాస్ చిక్కటి పోసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే పాలు విరిగిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుందనే భయం కూడా వద్దండి. చూడండి, మీరు లాస్ట్ దాకా కర్రీ ఎక్కడా అలా కనిపించదు. ఇప్పుడు ఇంకొంచెం కూర టేస్ట్ రావడానికి నేనైతే కనుక పాలు మనం ఎలాగూ కాచుకుంటాం కదా, దానిపైన వచ్చే మీగడని నేను ఇలా వేస్తాను. చాలా కమ్మగా ఉంటుందండి. మనకి ఫ్రెష్ క్రీమ్స్ అంటూ ప్రిజర్వేటివ్లో పెట్టే వీటికన్నా కూడా ఇలా ఈ మీగడేసుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో అండి కూర.
మొత్తం కలిపేసుకొని 2 అంటే 2 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే ములక్కాయ పాలు పోసిన కూర రెడీ అండి. నేను మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. చక్కగా కూర రెడీ అయిపోయింది. ఎక్కడ ముక్కలు ముక్కలుగా పాలు విరిగిపోయి కూడా లేదు. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. గ్రేవీ కూడా చూపిస్తాను. కూర అసలు ఎంత కమ్మగా ఉంటుందో, ఒక్క మెతుకు కూడా వదలం. కంచంలో అన్నం మొత్తం అలా తినేస్తాం. గ్రేవీ చూపిస్తున్నాను చూసారా, ఎక్కడ ముక్కలు ముక్కలుగా కూడా లేదు, కమ్మగా ఉంటుంది కూర. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలో కామెంట్ చేయండి.